సహస్ర హత్య అనంతరం అనుమానంతో బాలుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వయసు పదిహేను ఏళ్ళు అయినప్పటికీ విచారణలో మాత్రం అతడు క్రిమినల్ ఇంటెలిజెంట్లా వ్యవహరించి పోలీసులను తప్పుదోవ పట్టించాడని సైబరాబాద్ సిపి మహంతి వెల్లడించాడు. ఆధారాలు లేకుండా హత్య చేసి పోలీసులను ముప్పుతిప్పట్లు పెట్టిన బాలుడు చివరికి ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సమాచారంలో అడ్డంగా దొరికిపోయాడు. సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ను విచారించగా హత్య జరిగిన రోజున ఓ బాలుడు గోడ దూకి అపార్ట్మెంట్లోకి రావడాన్ని గమనించినట్లు వాంగ్మూలం ఇచ్చాడు. ఈ దిశలో పోలీసులు దర్యాప్తు చేయగా బాలుడే హంతకుడని స్పష్టమైంది. అనంతరం బాలుడు సహస్రను హత్య చేసినట్లు అంగీకరించాడు. క్రికెట్ బ్యాట్ కొనుక్కోవాలని బాలిక ఇంటికి చోరీ కోసం వెళ్లానని, తర్వాత కత్తితో ఆమెను హత్య చేసి ఇంటికొచ్చి కత్తిని శుభ్రంగా కడిగానని ఒప్పుకున్నాడు. టీషర్ట్కు రక్తపు మరకలు అంటడంతో వాషింగ్ మిషన్లో వేశానని చెప్పాడు. క్రైమ్ మూవీస్ చూసే అలవాటు ఉందని, దొంగతనం చేయడం తప్పించుకోవడంపై ఆన్లైన్లో సెర్చ్ చేశానని వెల్లడించాడు. చోరీకి రెండు రోజుల ముందే బాలుడు ప్లాన్ వేసుకున్నాడు. అలాగే చోరీలు, హత్యల గురించి బాలుడు రాసుకున్న పుస్తకాన్ని, హత్యకు ఉపయోగించిన కత్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం బాలుడిని జువెనల్ హోంకు తరలించారు. సహస్ర తండ్రి మీడియాతో మాట్లాడుతూ తన కూతుర్ని చంపిన బాలుడికి ఉరిశిక్ష విధించాలని విజ్ఞప్తి చేశాడు. అతడికి ఏమాత్రం భయం, పశ్చాత్తాపం లేవని, పెద్దవాళ్ల తరహాలో హత్యకు పాల్పడినందుకు కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కాగా నిందితుడి తల్లి తల్లి సెక్యూరిటీ సూపర్వైజర్గా పనిచేస్తుండగా తండ్రి ఏ పని చేయకు చేయడం లేదు. అతడికి ఇద్దరు అక్కలు ఉన్నారు.
నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి, he was found to have committed ఆ మర్డర్ని. బేసికలీ ఆయన ఏం చేశాడంటే, హీ వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది. సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు, దూకి వెళ్ళిపోవచ్చు. సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్, వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది, ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని, అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. సో అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తప్పుడు ఆ పాప has seen her seen him. చూసినాక వెంటనే అరిచింది. అరుస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో హీ.